ఆ నేత పార్టీని నమ్ముకుని కష్టపడ్డారు. గత ప్రభుత్వ హయాంలో ఎన్నో ప్రయాసాలకు ఓర్చి పనిచేశారు. అప్పటి వరకు ప్రత్యర్థిగా ఉన్న లీడర్ ఎంట్రీతో మరింత ఇబ్బందులు ఎదుర్కొన్న విధేయతతో మౌన మునిలా మారారట. చివరకు కార్యకర్తలు శ్రేణులు కలగజేసుకొని పోరాటాలు చేసే వరకు వచ్చింది. ప్రత్యర్థి పార్టీ నుంచి వచ్చిన నేత అధికారం కోసం వచ్చారు తప్ప ఆయనలో పాత వాసన ఇంకా పోలేదనే విమర్శలే వినిపిస్తున్నాయి. ఇంతకీ ఎవరా నేతలు అనేది చూస్తే పటాన్చెరు Congress లో పాత నేతలు వర్సెస్ గూడెం మహిపాల్ రెడ్డిగా సిచ్యువేషన్ మారింది. వారి మధ్య మొదలైన వివాదం కాస్త ముదిరి పాకాన పడుతుండడంతో హస్తం శ్రేణులు, కార్యకర్తలు రోడ్డెక్కారు. సేవ్ Congress సేవ్ పటాన్చెరు స్లోగన్తో నిరసనకు దిగారు. మహిపాల్ రెడ్డి తనను బూతులు తిట్టారని బొల్లారం Congress నేతలు ఆరోపణలు చేస్తున్నారు. ఎప్పటి నుంచో పార్టీలో ఉన్నవారికి, కొత్తగా చేరిన వారికి ఇబ్బందులు లేకుండా చూడాలనే డిమాండ్లు తెరపైకి వచ్చాయి. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలో Congress నేత కాటా శ్రీనివాస్ గౌడ్కు ప్రత్యేక పేరుంది. ఎంత కష్టం వచ్చినా పార్టీ కోసం నిలబడి క్యాడర్కు తానున్నానంటూ భరోసా ఇచ్చేవారు. 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ అధికారంలో ఉంది. ఇబ్బందులు పెట్టినా ఓర్చుకున్నారట కాటా. అప్పటి మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కలిసి శ్రీనివాస్ గౌడ్ను ఇబ్బందులు పాలు చేసినా ఓర్చుకొని పార్టీ కోసం పనిచేశారనే పేరుంది. Congress అధికారంలోకి వచ్చాక ఎవరైతే తనను ఇబ్బందులు పాలు చేశారో అదే నేత పార్టీలకు ఎంట్రీ ఇవ్వడంతో పెద్దల నిర్ణయాన్ని శిరసా వహించారు కాటా. కారు పార్టీ నుంచి Congress లో చేరిన మహిపాల్ రెడ్డి ఇంకా బీఆర్ఎస్లోనే నాయకునిగానే కొనసాగుతున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. గూడెం మహిపాల్ రెడ్డిపై వస్తున్న ఆరోపణల్లో నిజం లేకపోలేదన్న వాదనలు ఉన్నాయి. ఆయన అధికార క్యాంపు కార్యాలయంలో మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత KCR ఫోటో ఉండటం, సీఎం రేవంత్ చిత్రపటం లేకపోవటం హస్తం క్యాడర్లో ఇవాళ ఆగ్రహం గురి చేసినటువంటి వ్యవహారం. చివరికి పార్టీ ఆఫీసుల్లోనూ గులాబీ రంగు కుర్చీలు వేయించుకున్న నేత తమపై పెత్తనాలు చెలాయిస్తున్నారంటూ వారంతా ఫైర్ అవుతున్నారట. సీఎం ఫోటో పెట్టడం ఇష్టం లేకపోతే Congress పార్టీకి రాజీనామా చేయాలని ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డికి Congress క్యాడర్ హితవు పలుకుతోందట. గతంలో కాటా సర్పంచ్ పదవిని కూడా నాడు అధికార పార్టీలో ఉన్న గూడెం తొలగించేలా చేశారట. బీఆర్ఎస్ పాలనలో తనను ఎన్ని ఇబ్బందులు గురి చేసినా సొంత ఆస్తులు అమ్ముకొని అప్పుల పాలై మరీ క్యాడర్ని కాపాడుకున్నారు కాటా శ్రీనివాస్ గౌడ్. 2 సార్లు Congress పార్టీ తరఫున పోటీ చేసి ఓటమి చెందారు. 3 సార్లు బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన గూడెం మహిపాల్ రెడ్డి గత ఎన్నికల్లో Congress ప్రభుత్వం ఏర్పడగానే ఆస్తులు కాపాడుకోవడానికి Congress కండువా కప్పుకున్నారనే టాక్ ఉంది. నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న శ్రీనివాస్ గౌడ్కు సమాచారం లేకుండా Congress లో చేరారట. మొదటి నుంచి Congress పార్టీలో మహిపాల్ రెడ్డి రాకను కాటా శ్రీనివాస్ గౌడ్ వర్గీయులు వ్యతిరేకిస్తూనే ఉన్నారట. గూడెం మహిపాల్ రెడ్డి చేరికతో పటాన్చెరు Congress పార్టీ ఎలాంటి లాభం లేదన్నది అక్కడ నేతల మాటగా తెలుస్తోంది. పైగా మాజీ మంత్రి హరీష్ రావుకు ఆయన బినామీగా ఉన్నారనే ఆరోపణలు ఉన్నాయి. పేరుకే Congress పార్టీలోకి వచ్చినా ఆయనకు కారు పార్టీ వాసన పోలేదనేది Congress క్యాడర్ మాటగా తెలుస్తోంది. ఆయన పార్టీ కార్యక్రమాల్లో అయిష్టంగానే పాల్గొంటున్నారు తప్ప ఇంకా బీఆర్ఎస్ నాయకుడిగానే కొనసాగుతున్నారనే విమర్శలు ఉన్నాయి. వివాదం కాస్త ముదరటంతో పార్టీ పెద్దలు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్న అంశంపై కొంత ఉత్కంఠగా మారింది.
సో పటాన్చెరు Congress వివాదంపై ఇప్పటికే తెలంగాణ ప్రదేశ్ Congress కమిటీ టీపీసీసీ కొంత సీరియస్గా వ్యవహరిస్తోంది. ఇంకా బీఆర్ఎస్ నాయకులుగానే కొనసాగుతున్నారనే విమర్శలు ఉన్నాయి. సో ఈ వివాదంపైనే ఇప్పుడు టీపీసీసీ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. మరోవైపు ఈ వివాదం ఎందుకు తలెత్తిందో దీనిపైన అధ్యయనానికి ఒక కమిటీని కూడా వేసింది. సో ఇప్పుడు ఆ కమిటీ నివేదిక ఇచ్చాక మరి టీపీసీసీ Congress పెద్దలు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఉత్కంఠగా మారింది.